కడిగేసిన మినప్పప్పుని ముందుగా 4 గంటలు నానబెట్టుకున్నాను. దీన్ని మెత్తటి పేస్ట్గా రుబ్బుకోవాలి. ముందు రుబ్బుకొని వస్తాను. గ్రైండ్ చేసుకున్న మినప్పప్పులో సాల్ట్ కలుపుకొని చిన్న చిన్న అట్లులాగా పోసి రెడీగా ఇలా వేస్తే ఇలా అట్టుకు పడ్డట్టుగా పడాలి పిండి. పెంకు పెట్టుకొని కొంచెం ఆయిల్, చాలా అంటే చాలా కొంచెం ఆయిల్ దీనికి పూసుకొని ఇంత చిన్న ఆయిల్తో మనము అట్లు తయారు చేస్తాము. అస్సలు ఆయిల్ ఉండదు. Oilless food, healthy and tasty food. ఇది నేను నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను. చిన్న చిన్న అట్లులాగా ఒక మనము వడలు చేసుకుంటే ఎలా చేసుకుంటామో అలా అట్లులాగా పోసుకోవాలి. కానీ ఇది నాకు చిన్న పెంకు ఉంది, అందుకని మరీ చిన్నవి వస్తున్నాయి. కొంచెం పెద్ద పెను ఉంటే కొంచెం ఈ సైజు పెరుగుతుంది. దీనికి ఇంకా నూనె వేయాల్సిన పని లేదు, అవి అక్కడ కాగుతుంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ కోసము పెరుగుని 1 లీటర్ పెరుగుని తీసుకున్నాను. వీటిల్ని చిన్నగా ఇట్లా తిరగేసుకొని కాల్చుకోవాలి. సన్న మంట మీదే కాల్చుకోండి. వేడి మంట మీద అయితే సరిగా కాలవు, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇది హెల్దీ డైట్, ఆయిల్ అస్సలు అవసరం లేదు. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్, మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి నేను చాలా తక్కువ వేస్తున్నాను, పిల్లలకు పెట్టేది కారం తక్కువ వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడాయి, ఇవి నల్లగా ఉన్నాయని కొంచెం లేటుగా వేస్తున్నా, బ్లాక్ గ్రామ్ కాబట్టి. అల్లము, పచ్చిమిర్చి,
కొంచెం ఇంగువ,
ఇంట్లోనే కొంచెము ఇంగువ.
పసుపు సువాసన కోసము, హెల్దీనెస్ కోసము కరివేపాకు వేసి పోపు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు పోపు బాగా వేగింది. కాచి పెరుగులో వేయాలి. మరీ వేడి వేడి వేస్తే పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం చల్లార్చి పెరుగులో వేసి కొన్నట్లని ఈ పెరుగులో అన్నిటినీ ఇలా డిప్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు. పైన హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది నానిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు ఎలా సర్వ్ చేసుకోవాలనేది. ఇది నానిన తర్వాత పక్కన పెట్టేస్తే ఇదమ్మా తిని చూసి చెప్పు.